భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం మొదలు కావడానికి ముందు ప్రముఖ జ్యోతిష్కుడు వేణుస్వామి చెప్పిన జోస్యం ఇప్పుడు నిజమవుతుందని వేణుస్వామి అంటున్నారు. గతంలో ఒక పాత వీడియో ద్వారా తన జోస్యం గుర్తు చేసుకున్న వేణుస్వామి యుద్ధం జరిగే అవకాశం గురించి మునుపటి రికార్డుల్లో చెప్పినట్టు ఈ రోజు అది నిజంగా జరుగుతోందని చెబుతున్నారు. తన జ్యోతిష్య గమనిక ప్రకారం ఈ యుద్ధం వల్ల పాకిస్తాన్లో 80% నాశనమవుతుందని చెప్పిన ఆయన ఇంకా ప్రపంచవ్యాప్తంగా పెద్ద నాయకులు, సినీతారులు మరణిస్తారని కూడా గుర్తు చేశారు. ప్రస్తుతం యుద్ధం ఆగినట్టే ఆగి మళ్లీ మొదలవడంతో ఈ మాటలకు బలం చేకూరినట్టయింది. ఆయన చెప్పిన జోస్యం ఇప్పుడు ప్రపంచంలోని పెద్ద మార్పులను, ఏవో కీలక సంఘటనలను సూచిస్తున్నట్టుగా అనిపిస్తోంది. పాకిస్తాన్ను మట్టి కరిపించే ఈ యుద్ధం అంతర్జాతీయ ప్రపంచంలో కలకలం సృష్టిస్తోంది. ఇది కేవలం భౌగోళిక పరిణామం మాత్రమే కాదు, మరిన్ని సంచలనాలకు మూలం కాబోతున్నట్టు తెలుస్తోంది. చూడాలి మరి వేణుస్వామి చెప్పినట్టు జరుగుతుందా లేదా అని. అలాగే మీరేమనుకుంటున్నారో కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం బెల్ ఐకాన్ని నొక్కండి.